సెల్ షాప్
లోడ్ వస్తుందాడా రాయ్ వటరాయ్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జీసీడి బుల్స్ గొంగళి చంద్ర గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ.
సాయంత్రం హెవీ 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 జతలు, కాంపిటీషన్ జతలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు రాష్ట్రంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పదమూడు, పద్నాలుగు, పదహైదు జతలు కూడా హెవీ కాంపిటీషన్ జతలు, హెవీ కాంపిటీషన్ జతలుగా ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందో, ప్రతి రౌండ్ రౌండ్ కు మెజార్టీ ఎంత ఉందో కూడా మేము తెలియడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీరందరూ సాయంత్రం వరకు కూర్చొని క్లుప్తంగా చూసే అవకాశం మీకు అందరికీ ఉంది. చెప్పే భాగ్యం మాకు కూడా ఉందని సభామూలంగా తెలియజేస్తున్నాం.
ఆ, ఆ. అది అది ఆ, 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 ఆ.
ఏదో మొదటి బహుమతి రావాలంటే పద్దెనిమిది పట్టలు వేస్తేనే వస్తుందని అనుకుంటున్నా. మరి చూడాలా,
ఆ, ఆ, ఆ.
వేస్తే నీకు కన్సలేషన్ ఇస్తా.
ఆ, ఆ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గౌరవనీయులు పెద్దలు పుచ్చకాయలమాడ గ్రామ వాస్తవ్యులు పత్తికొండ తాలూకా కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రాలో రెండవ కాడి.